అందరికీ నమస్తే అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో రాష్ట్రం అంతా ఎదురు చూసినటువంటి పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్లు అయితే సో ఈరోజు రిజల్ట్ రావడం జరిగింది. అయితే దీంట్లో మనం ఊహించినట్టుగానే న్యాయబద్ధంగా కొట్లాడుంటే వైసీపీ అభ్యర్థి గెలుస్తాడని చెప్పేసి మనం మొట్టమొదటి నుంచి కూడా చెప్తానే ఉన్నాం. అయితే టీడీపీ అభ్యర్థి అయినటువంటి బీటెక్ రవి గారి భార్య ఆమె గెలవడం జరిగింది. సో అయితే ఆవిడకు వచ్చినటువంటి ఓటు సంఖ్య ఎంతంటే 6,775 ఓట్లు. సో వైసీపీ అభ్యర్థికి అయితే కేవలం 683 ఓట్లు రావడం జరిగింది. సో అయితే ఏంటంటే ఇది గెలుపా గెలుపు కాదా అనే విషయాన్ని పక్కన పెడితే మొన్న 12వ తారీఖున జరిగినటువంటి పోలింగ్ సందర్భంగా పోలీసులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఓటర్లను ఏ విధంగా అడ్డుకున్నారు, ఏ విధంగా వాళ్ళని రానివ్వకుండా స్లిప్పులు తీసుకొని ఓట్లు వేసేస్తామని చెప్పడం, సో ఇంటి వద్దకి గన్నలు పెట్టి వైసీపీ నాయకులు ఎవరైనా బయటకు వస్తే మీ మీద కేసులు పెడతామని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెడతాం, ఇవన్నీ జరిగాయి. అయితే ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఓడిపోయినంత బిల్డప్ అయితే కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కానివ్వండి, కొన్ని కొన్ని మినిస్ట్రీ మీడియా ఛానల్స్లో కానీ స్ట్రోలింగ్లు అయితే రన్ చేస్తూ ఉన్నారు. సో అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం, జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం జడ్పీటీసీ అయినటువంటి ఆయన్నే గెలిపించలేకపోయారు, ఇంకా రాష్ట్రంలో ఆయన పని అయిపోయినట్టే అని చెప్పేసి ఒకవైపు నుంచి ప్రచారం అయితే హోరందుకుంది. అయితే దీనికి కారణం ఏంటంటే ఓటమికి మొన్న 12వ తారీఖున జరిగినటువంటి ఎలక్షన్లలో ఏ విధంగా వీళ్ళు చేశారో మనం చూసాం. ఓట్లు వేయడానికి వెళ్ళనివ్వకుండా పోలీసులు కూడా అడ్డుపడితే ఓట్లు వేయడానికి వచ్చినటువంటి ప్రజలు మా ఓటు మమ్మల్ని వేసుకొనివ్వండి అని చెప్పేసి పోలీసులు కాళ్ళ మీద కూడా పడ్డ విజువల్స్ కూడా మనకి కనిపించాయి. సో మరి ఇది గెలుపా గెలుపు కాదా అనేది చూసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే ఉంటుంది వాటికి. అంటే పోటీ చేయడం వల్ల ఏమవుతుందంటే పోటీ చేసిన ఎవరైనా సరే ఓడడం గెలవడం అనేది సర్వసాధారణం. కానీ ఏంటంటే ఇక్కడ వీళ్ళు నిజంగా గెలిచారా, రిగ్గింగ్ చేసి గెలిచారా అనేది మొన్న జరిగినటువంటి పోలింగ్ సందర్భంగా జరిగినటువంటి గొడవలు కానివ్వండి, పోలీసులు కూడా ఎవరైనా వస్తూ ఉంటే ఇబ్బంది పెట్టిన పరిస్థితులు కానివ్వండి, ఇవన్నీ చూస్తే సంథింగ్ ఏదో జరిగిందని చెప్పేసి చూసిన ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. అయితే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా, సొంత నియోజకవర్గం, మొన్న మహానాడు కూడా కడపలోనే పెట్టడం జరిగింది. ఏంటంటే మా సత్తా కడపలో కూడా మేము చాటాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈ జడ్పీటీసీని ఎలక్షన్ని తెలుగుదేశం పార్టీ పెద్దలు వాళ్ళ భుజాల మీద వేసుకొని వాళ్ళకు ఉన్నటువంటి అధికార బలాన్ని అడ్డం పెట్టుకొని ఆవిడని గెలిపించినట్టుగానే మరి ఎలక్షన్లు అయితే కనపడుతూ ఉన్నాయి. సో మొన్న మనం వీడియోలు అయితే చెప్పుకున్నాం, న్యాయబద్ధంగా ఎలక్షన్లు అయితే జరిగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని నిలబెట్టినటువంటి అభ్యర్థి గెలవాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అవుతున్నటువంటి కేడర్ని అంతా కూడా తెలుగుదేశం పార్టీ మరింతగా దగ్గర చేస్తూ ఉంది. సో బీటెక్ రవి గారిది కూడా జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం. సో అలాగే సొంత జడ్పీటీసీని గెలిపించుకోవాలనేటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి టీవీలో కొన్ని కథనాలు అయితే రావడం జరుగుతోంది. సో దాని ద్వారా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరింతగా దగ్గర అవుతారు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి కొన్ని 2024 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి సామాజిక వర్గం కొంచెం దూరం అవడం, సో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఈ పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్లో జరిగినటువంటి ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకొని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనబడుతుందని చెప్పేసి వాళ్ళు కూడా ఖచ్చితంగా అర్థం చేసుకునే విషయాలు ఉన్నాయని చెప్పేసి కొంతవరకు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళిపోయిన కేడర్ అంతా కూడా మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.